నమస్తే, ddc news కి స్వాగతం. కార్యాలయం వద్ద జరిగే ధర్నా జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి భవన కార్మికులకు, కాంట్రాక్టర్ కార్మికులకు, ఇతర పెయింటింగ్ కార్మికులకు పిలుపు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలోని సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ 4వ తేదీ అనగా శుక్రవారం ప్రభుత్వం గతంలో చెప్పిన మాదిరిగా ఉచిత ఇసుక హామీని తక్షణమే అమలు చేయాలని, భవన ట్రాక్టర్ కార్మికులకు ఉపాధి కల్పించాలని జరిగే ధర్నా కార్యక్రమానికి కొమరాడ మండలంలో గల భవన కార్మికులు, ట్రాక్టర్ కార్మికులు, ఇతర పెయింటింగ్ పనులు చేస్తున్న కార్మికులు పెద్ద ఎత్తున ధర్నాకు కదిలి రావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాం. కొమరాడ మండలంలో భవన కార్మికులు మరియు ట్రాక్టర్ కార్మికులు మరియు ఇతర పెయింటింగ్ వర్కర్లు చేసే కార్మికులు సుమారు 5,000 మంది వరకు ఉన్నారని, వీరందరూ గత ప్రభుత్వం హయాంలో ఇసుక లభించకపోవడం, రేట్లు పెరిగిపోవడం, విచ్చలవిడి అవినీతి వల్ల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడిందని, దీనివల్ల గతం ప్రభుత్వంలో పేదవారు అనేవారు ఇల్లు కట్టుకోలేక అప్పుల పాలయ్యే పరిస్థితి ఉందని, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్లు విపరీతంగా ఎండ వాన అనగా రాత్రి పగలు అని తేడా లేకుండా ఇసుకను విజయనగరం, విశాఖపట్నం, రాజమండ్రి వరకు తీసుకువెళ్లి కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారని, ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలకు బటన్ నొక్కారు తప్ప ఒక్క ఇసుక భవన కార్మికులను ఆదుకునే విధంగా ఒక్క బటన్ కూడా నొక్కకపోవడం వలన భవన కార్మికులు, ట్రాక్టర్ కార్మికులు, ఇతర కార్మికులు జీవనోపాధి లేక గుంటూరు, ఏలూరు వలసలు వెళ్లే పరిస్థితి ఉందని, అనేక మంది భవన కార్మికులు, ఇతర వృత్తిలో ఉన్న కార్మికులు ఆదాయం లేక అప్పులు చేసి తీర్చుకోలేక ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి ఉందని తెలిపారు.
ఇసుక ఇచ్చేదాకా పోరాడతాం, పోరాడతాం. ఇసుకని అన్ని సప్లై చేయాలి. ప్రభుత్వం ఉచిత ఇసుకని అన్ని సప్లై చేయాలి. ఉచితంగా ఇసుక ఇచ్చి భవన కార్మికులు అన్ని విధాలుగా ఆదుకోవాలి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉచిత ఇసుక హామీని అమలు చేయాలని, భవన కార్మికులను, ట్రాక్టర్ కార్మికులను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతూ అక్టోబర్ 4వ తేదీన పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా ఉంది. కాబట్టి ముందుగా భవన కార్మికులు, ట్రాక్టర్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ముందుగా కోరుతున్నాం. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భవన కార్మికులు, లక్షలాది మంది భవన కార్మికులను ఈరోజు వలసలు వెళ్ళే విధంగా ఆయన ఏర్పాటు చేశారు. అన్నింటికి బటన్ నొక్కారు తప్ప ఈరోజు భవన కార్మికులకి జీవనోపాధి కోసం బటన్ నొక్కపోవడం వల్ల, ఇసుక అధిక రేట్లు అమ్ముకోవడం వల్ల ఈరోజు భవన కార్మికులందరూ రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కాబట్టి 5 సంవత్సరాల కాలంలో భవన కార్మికులు ఎటువంటి జీవనోపాధి లేదు. అలాగే ఇలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి, కూటమిలో గెలిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షం ఉండే సందర్భంలో ఇసుక ఉచితంగా ఇస్తాము, లక్షలాది మంది భవన కార్మికులు ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దిశగా అధికారంలోకి వచ్చి 100 రోజులైనా నేటికి ఉచిత ఇసుక ఇస్తాము, ఉచిత ఇసుక ఇస్తామని చెప్పడమే తప్ప ఎక్కడ ఇవ్వని పరిస్థితి ఉంది. కొమరాడ మండలానికి సంబంధించి ఆ రామభద్రపురం, కొమరాడ, కల్లికోట, దుక్కి, దళైపేట, కొట్టు, గురిచెల గ్రామాల్లో అధిక గుమ్మడ అధిక గ్రామాల్లో ఇసుకని రాత్రి పౌరులను కూడా తోలుకెళ్ళిపోని ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందరు మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే జేకే కన్స్ట్రక్షన్ వారు కోట్లాది డబ్బులు ఈరోజు సంపాదించుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మేము అనేది ఏంటంటే 100 రోజులు అయినా ఇంకా మీకు ఈ ఇసుక రీచ్లను ప్రారంభించడానికి తీరిక లేదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే కొమరాడ మండలంలో ఉన్న ఇసుక రీచ్లన్నీ కూడా వెంటనే పునరుద్ధరించాలి. భవన కార్మికుల్ని అలాగే ట్రాక్టర్ కార్మికులు అన్ని విధాలుగా ఆదుకోవాలి. ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇల్లులు కట్టుకోకపోవడం వల్ల పేద ప్రజలకు ఇల్లు కట్టుకో ఇసుక కోట్లాది డబ్బులు కొనుక్కుంటారు, ఎలాగా కడతారని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఇసుక ఉచితంగా ఇవ్వాలి. కొమరాడ మండలంలో నాగావళి నదిపై ఉన్న ఇసుక రీచ్లన్నీ కూడా వెంటనే పునరుద్ధరించాలి. ఆ విధంగా ఆదుకోవాలి, అన్ని భవన కార్మికులను, ట్రాక్టర్ కార్మికులు ఆదుకోవాలని చెప్పి అక్టోబర్ 3వ తేదీన శుక్రవారం జరుగుతున్న ధర్నాలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవన కార్మికులకి, ట్రాక్టర్ కార్మికులకి కోరుతున్నాం.